ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి నిన్న మొదటి పట్ట ఇప్పటంలో జనరేట్ అయింది ఇప్పటికీ మొదటి విడతలో సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఉగాది తర్వాత ఇవ్వాలనే లక్ష్యం పెట్టుకుని మేము పనిచేస్తున్నాం రెండో ఉంటుంది మూడో ఉంటుంది ఆనాడు ప్రజలు చెప్పాను ప్రత్యేకంగా కాలువలు కానివ్వండి అటవీ భూముల్లో ఉన్న ఇల్లు కొంచెం సమయం పడుతుంది రెగ్యులరైజ్ చేసేదానికి ఆనాడు చెప్పాను అంతేకాకుండా ఈ ఇల్లు పట్టాలు ఇచ్చేదానికి రీటైనింగ్ వాల్ కట్టాలనేది ప్రజలు మహానాడు ప్రాంతంలోనే వెళ్ళినప్పుడు కోరారు దానికి నిధులు కేటాయించం డిజైన్లు అవుతున్నాయి ఇప్పుడు దానిపైన రోడ్ కూడా వేద్దాం ఫోర్ లైన్ రోడ్ వేస్తే ట్రాఫిక్ చాలా ఈజ్ అవుట్ అవుతున్న లక్ష్యంతో మొత్తం డిజైన్ చేస్తున్నాం దీంతో పాటు ఏదైతే అన్నాడు నేను చెప్పాను పార్కుల అభివృద్ధి కానివ్వండి చెరువుల అభివృద్ధి కానివ్వండి మశానాల అభివృద్ధి కానివ్వండి కమ్యూనిటీ భవనాలు రైతు బజార్లు ఇంకో పక్కన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బీసీ వెల్ఫేర్ హాస్టల్ ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా దాదాపు మీరు చూస్తే వంద అభివృద్ధి కార్యక్రమాలకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అన్ని డిజైన్లు అయిపోయినాయి టెండర్ దశకు వచ్చింది టెండర్లని దేవుడి సహకారంతో ఏప్రిల్ మే మాసంలో పూర్తి చేసి భూగర్భ నీరు కానివ్వండి వాటర్ పైప్ లైన్ కానివ్వండి భూగర్భ గ్యాస్ భూగర్భ పవర్ కూడా ఇవ్వాలని మంగళగిరి లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నా అది కూడా ఎవరు చూడని విధంగా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరిగిన విధంగా ఒక పొద్దున్న రోజు ఒక కట్ చేసుకుంటే వెళ్తే సాయంత్రం బోట లేయింగ్ జరిగిపోవాలి రెండో రోజు టెస్టింగ్ అయిపోవాలి మూడో రోజు క్లోజ్ అయిపోవాలి రోడ్ పర్ఫెక్ట్ గా ఉండాలి మనం అంటే మూడు రోజులు అన్ని పనులు అయిపోవాలి ఏ వీధిలోకి వెళ్ళినా అట్లా చేయాలని లక్ష్యంతో పూర్తి ప్రభుత్వం పనిచేస్తుంది